కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గంజాయిపై మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ రథాలపేట ఇందిరానగర్ అగ్రహారం ఎస్సీ నాయకులు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ధీటుగా ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానా లాజర్ బాబు స్పందించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటలను వక్రీకరిస్తూ రాజకీయం చేయడం తగదని అన్నారు. రథాలపేట సెంటర్, ఇందిరానగర్ అగ్రహారం సెంటర్ నందు గంజాయి ఎక్కువగా తుని నుండి వచ్చి ఇక్కడ పిల్లలను పాలు చేస్తున్నాయని పోలీసులు వెంటనే స్పందించి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా తగు చర్యలు వెంటనే తీసుకోవాలి అని కోరారు. గతంలో జరిగిన సంఘటనలపై అధికారులకు, జిల్లా కలెక్టర్కు, పోలీసులకు చెప్పిన వ్యక్తులు ఈరోజు నిరసన తెలియజేయడం రాజకీయం చేయడం కాదా? మీరు ఇచ్చిన రిపోర్టులను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గంజాయి అమ్ముతున్న వారిపై చర్యలు తీసుకోమనడం వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా అందరినీ ఉద్దేశించి ముఖ్యంగా పిల్లల జీవితాలు బాగు చేయాలి అనే సదుద్దేశంతో అన్న మాటలు దీనిని వక్రీకరించి రాజకీయం చేయడం తగదు. పవన్ కళ్యాణ్కి రిపోర్టర్లు ఏమాత్రం ఏ కులం ఎక్కడ అనేది కూడా తెలియదు. రిపోర్ట్ ఆధారంగా చదివారు. మీరు చేసిన నిరసనలు సపోర్ట్ చేసినట్లు ఉంది, కానీ పిల్లల జీవితాన్ని బాగు చేయడానికి ఎటువంటి సందేశం ఇవ్వకపోవడం హాస్యాస్పదం. ఈ కార్యక్రమంలో మైనాబత్తుల చిన్న, దేవ, నవీన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
దళిత నాయకులు కొంతమంది మీరందరూ కూడా మరి ఆ విధమైన ఇది చాలా తప్పుడు ప్రచారం. ఇది పవన్ కళ్యాణ్ గారికి మతం గాని కులం గాని అది ఏ ప్రాంతమో ఏ మతమో ఏ మతస్థులో ఏ కులస్తులో కూడా తెలియని ప్రాంతం. ఆయనకు వచ్చిన రిపోర్ట్ మాత్రం ఆ రోజున పబ్లిక్ లో చదవడం జరిగింది. ఆ చదివిన రిపోర్ట్ ని ఆ పోలీసుల వారికి హెచ్చరించడం జరిగింది. ఈ పిఠాపురం నియోజకవర్గం కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడ కూడా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని చెప్పడం జరిగింది. కనుక దాన్ని బేస్ చేసుకుని కొంతమంది దళిత నాయకులు రాజకీయంగా వక్రీకరించి దాన్ని రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా తప్పు. మరి ఈ యొక్క దళిత పిల్లలైనా ఇతర కులమైనా ఇంకో కులమైనా కానీ అంబేద్కర్ సెంటర్ అంటే అంబేద్కర్ దగ్గర అక్కడ అంబేద్కర్ సెంటర్ అంటే ఎల్లంపేట, ముస్లిం వీధి, మరి ఎస్సీ పేట మూడు కలిపి అంబేద్కర్ సెంటర్ అంటారు. కానీ అంబేద్కర్ సెంటర్ లో జరుగుతుందంటే అంబేద్కర్ సెంటర్ లో మరి ఎస్సీ వాళ్ళనే కాదు అక్కడ అర్థం. అందరూ అక్కడ జరుగుతుంది, దాన్ని అరికట్టండి అని అన్నారు. అందరినీ ఉద్దేశించి అన్న మాట గాని మంచి భావంతో అన్న మాట గానీ సదుద్దేశంతో అన్న మాటే తప్ప ఏ ఒక్కరిని కించపరచాలని గాని ఏ ఒక్కరిని పేరెత్తి గాని ఆయన అనలేదు. ఇది కూడా మన వాళ్ళు చేయటం లేదు. ఎక్కడో తుని ఏరియా నుంచి వచ్చి ఇక్కడ పిల్లల్ని పాడు చేస్తున్నారు అని పదే పదే ఆయన చెప్పడం కూడా జరిగింది. దాన్ని కూడా అర్థం చేసుకుని మనం ఎక్కడైనా తప్పులు జరుగుతుంటే దాన్ని అరికట్టాలి తప్ప మరి మనం ఈ విధంగా ప్రచారం చేయకూడదు. అది మంచి స్వభావంతో మంచి హృదయంతో పిల్లల భవిష్యత్తును ఆలోచించి అన్న మాట తప్ప అది ఏ ఒక్కరిని కూడా కించపరిచే విధానం కాదు, ఎవరిని కూడా ఉద్దేశించి అన్న మాట కూడా కాదు. అంతేకాకుండా మరి ఈ రిపోర్ట్లు ఇచ్చింది గతంలో పోలీస్ స్టేషన్ కి ఎవరు ఇచ్చారు. ఆ రిపోర్టులను ఆధారంగా చేసుకుని, ఇంటెలిజెన్స్ రిపోర్టులను ఆధారం చేసుకుని ఆయన మాట్లాడటం జరిగింది. కనుక మనం అందరం కూడా ఆలోచించి, మరి సద్భావంతో ఆలోచించి, సదుద్దేశంతో ఆలోచించి మనం అర్థం చేసుకోవాలి తప్ప దీన్ని రాజకీయం చేయడం కానీ, ఒక వ్యక్తిని అల్లరి చేయడం కానీ, ఒక వ్యక్తిని కించపరిచే విధానంగా కానీ ఎటువంటి కార్యక్రమం లేదు. కనుక మీరు దీన్ని ఆలోచించి మంచి ఉద్దేశంతో ఉండాలని మన మనసా వాచా కోరుకుంటాను.